డివిజన్ పార్టీ అధ్యక్షులు కాకయ్య గారికి, జనరల్ సెక్రటరీ కాజా గారికి, సుధాకర్ రెడ్డి గారికి, వెంకటేష్ గుప్తా గారికి, స్థానికంగా ఉన్నటువంటి మీ అందరి సమస్యను పరిష్కరిస్తూ మీ అందరి మైండ్లో ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ రవీంద్ర రెడ్డి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జరుగుతారా పక్క జర మా కార్యకర్తలతో మాట్లాడుతున్నాను. నిజంగా చెప్పాలి అంటే kukatpally constituency కార్యకర్తలు నేను జీవితంలో బతుకున్నంత వరకు ఈ కార్యకర్తలను మరవలేనని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలామంది అనుకున్నారు, నేను రవీందర్ రెడ్డి గారు చరమండకాలికి వచ్చాను. నేను ఊర్లో పోలింగ్ నాడు, కౌంటింగ్ పోలింగ్ నాడు అక్కడ చూస్తుంటే లైన్లో ఉంటే నేను మూడు గంటలకు మూడున్నరకు వచ్చాను, అంతే కదా. మహిళలు సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల మంది మహిళలు ఉన్నారు చరమండ కాలనీలో. నేను దండం పెడితే నన్ను చూసి ప్రతి ఒక్క మహిళ ఇట్లా అంటున్నారు, ఏనోరైతే ఇటు ఇట్లా అంటారు. ఇటు ఇట్లా అన్నప్పుడు అర్థమైపోయింది, అన్న నీ డివిజన్లో బ్రహ్మాండమైన చేయబోతా ఉన్నాను అని చెప్పి చెప్పాను. అదే రోజు నేను అంటే ప్రజలలో ఒక విశ్వాసం, ఒక నమ్మకం. రామచంద్రన్న పైకి రాయే, పైకి రా, పైకి రా. మనము చెప్పింది చేసి చూపెట్టాం, అబద్ధాలు ఎక్కడ చెప్పలేదు మనం. ఇదే బాలనగర్ డివిజన్లో ఏది కావాలంటే చేసాం, రోడ్డు కావాలంటే రోడ్లు, డేనేలు అంటే డేనేలు, కమిటాలంటే కమిటాల్స్, గ్రేవ్ గార్డు అంటే గ్రేవ్ గార్డులు చేపించి చూపెట్టాం. కాబట్టి ఈ kukatpally constituency లో ప్రజలు నాలుగు వందల పద్దెనిమిది బూతులు ఉన్నాయి మన దగ్గర, మన కాన్స్టిట్యున్సీలో ఇంక్లూడ్ హౌసింగ్ బోర్డు. నాలుగు వందల పద్దెనిమిదికు ఏవైతే బూతులు ఉన్నాయో ఏ ఒక్క బూత్లో కూడా మైనస్ లేదు మనకు. అన్ని బూతులలో లీడించారు ప్రజలు ఇక్కడ. అంత విశ్వాసంగా మనకి ఎలా ప్రజలు లీడించారు, ఆశీర్వదించారు. ఆశీర్వాదమే కాదు, రాష్ట్రంలో సెకండ్ ప్లేస్ ఇచ్చినటువంటి గొప్పగా కాన్స్టిట్యున్సీ kukatpally ప్రజలు. ఏమైనా లేదు సార్, నేను అదే పడాల్సిన అవసరం లేదు. పి జనార్దన్ రెడ్డి గారు మీకు చాలా మందికి తెలుసు. ఆయన శృతి ఎప్పుడు ఆయన గురించి అడుగుజాడలు నడుస్తూ ఉంటారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజలు ఏ రకంగా మంచిగా ఉన్నాడో, ప్రజల్ని ఏ రకంగా కాపాడుకుండో నూటికి నూరు రూపాయలు ప్రజలను కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి మనమే మ్యాక్సిమం చేసి ఉన్నాం. ఆ స్కీములు పెట్టి నిన్న మొన్న నిజంగా నేను అడుగుతా ఉన్నాను, ఆ స్కీములు ఇవ్వాల్సిన అవసరం మీరు ఉంది, మీరు చెప్పారు కాబట్టి ఇవ్వాలి. మాకున్న దళిత బిడ్డలకు కూడా దళిత బంధు ఓపెన్ చేసాం, ఆన్లైన్ కూడా, ఆన్లైన్ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ అయినాయి. బీసీ బంధువులు ఉన్నాయి, మైనార్టీ బంధువులు ఉన్నాయి, ఇవి కూడా ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ రోజున హైదరాబాద్ నగరంలో కేటీ రామారావు గారి నాయకత్వంలో అభివృద్ధి చూసి ఓటేశారు. నిజంగా ఇలా హైదరాబాద్లో ఏ ఒక్క సిటీ వేరే పార్టీకి రాకుండా గెలిచిన వాళ్ళు కూడా వేల వేల మీద గెలిచాం. కాబట్టి ప్రజలు హైదరాబాద్ ప్రజలని, హైదరాబాద్ ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ఏకతాటి నుండి ప్రజల పక్షాన పోరాడి ప్రజల కష్టాలను నూటికి నూరు రూపాయలు తీర్చే ప్రయత్నం చేస్తాం, చేసి చూపెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ చాలా మంది తెలియకపోవచ్చు, అయ్యో గవర్నమెంట్ పోయింది కదా, మన హైదరాబాద్ డెవలప్మెంట్ ఎట్లయితుంది. హైదరాబాద్ నగరము గేటర్ అందులో మనం యాభై ఆరు మంది ఉన్నాం. మనం అందులో ఇరవై ఎనిమిది మంది మేము ఎమ్మెల్యేలు ఉన్నాం. అదే ఎమ్మెల్సీలో ఒక ఇరవై మంది ఉన్నారు. మన మిత్రపక్షం అంటే ఎంఐఎం ఒక యాభై ఆరు ఉన్నారు. నూట యాభై ఆరు మంది ఉన్నాం మనం. రేపు ఎక్కడున్నా డెవలప్మెంట్ జరగబోతుంది, అడ్డం పడుతున్నారంటే మేము కౌన్సిల్లో కూర్చొని డెవలప్మెంట్ తీసుకుపోయి పాస్ చేయించుకొని నూటికి నూరు రూపాయలు హైదరాబాద్ ప్రజలకు సేవ చేసే భాగ్యం ఖచ్చితంగా చేస్తాం. ఎవరు ఆపనీకి లేదు. ఎందుకంటే కౌన్సిలింగ్ గ్రేటర్ కౌన్సిల్లో మెజార్టీ మనం ఉన్నాం, మేయర్ మనం ఉన్నాం, కార్పొరేటర్లు మనం ఉన్నాం, అందరం మనం ఉన్నాం. కాబట్టి అభివృద్ధి విషయంలో ఏజెండా తీసుకుపోతాం, ఏజెండాలో పాస్ చేపిస్తాం, నూటికి రూపాయి హైదరాబాద్లో డెవలప్మెంట్ చేసి తీర్చి చూపెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మీరు ఈ నెలలో ఉంటే మేము విమర్శలు మేము చేయం. మీరు మంచి పని చేయమని మీకు అండా ఉంటాం. మేము మంచి పని చేస్తే మీరు ప్రజలకు వ్యతిరేకించినాడు ఖచ్చితంగా ప్రజలను తీసుకొని ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించేదానికి పూర్తిగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు మొన్న మీరు మొన్న ప్రజాపాలన పెట్టినప్పుడు కూడా అందరినీ పాలు పంచుకోమన్నాం, అందరం పాలు పంచుకున్నారు మా కార్పొరేటర్లు కూడా. ఎందుకంటే మంచి పని చేసేటటువంటి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా నూటికి నూరు రూపాయలు సపోర్ట్ చేస్తాం. ఆ నూట లక్ష పదివేల మంది ఈ రోజున సుమారుగా లక్ష పదివేల మంది kukatpally constituency అప్లికేషన్ పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మీరు ఇస్తామన్నారు, ఫిబ్రవరిలో ఇస్తామన్నారు. నూటికి నూరు రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈరోజు డబల్ బెడ్రూమ్ లక్ష నలభై వేల డబల్ బెడ్రూమ్లు ఇంకా కట్టి ఉన్నాయి, కొన్ని కంప్లీట్ చేసేటివి ఉన్నాయి. అవి కూడా మేము ఎమ్మెల్యేలు పోయి కన్సల్ట్ నుండి మంత్రి గారు కూడా ఇస్తాం, కన్సల్ట్ కలెక్టర్ కూడా ఇస్తాం. ఆ నలభై వేల ఇళ్లను కూడా కంప్లీట్ చేసి ఉన్నటువంటి అప్లికేషన్ పెట్టినటువంటి బిడ్డలందరూ కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది ఈ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఒకటి ఆలోచన చేసుకోండి, ఈ రోజున మనం వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం ఏ రకంగా డెవలప్మెంట్ అయింది, kukatpally constituency ఏ రకంగా డెవలప్మెంట్ అయింది అన్నటువంటి ఆలోచనతోనే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారు. మీరు ఇప్పుడు ఏమో జరిగిపోతుంది, ఏమో అయిపోతుంది, అలా గవర్నమెంట్ వచ్చేసింది కదా, మనకి ఏం జరగదు, రాకపోవచ్చు, మనకు అన్యాయం జరగవచ్చు అని ప్రజలు అనుకోవద్దు. మీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, ప్రాణం ఉన్నంత వరకు ఈ kukatpally ప్రజలకు ఏ కార్యక్రమాన్ని ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలిస్తే నూటికి నూరు రూపాయలు అక్కడ కూర్చుంటాం, కార్పొరేటర్లు తీసుకున్నాను, అక్కడ ప్రజలు ఉన్నటువంటి ప్రజలను భాగస్వాములు చేస్తాం. ఆ ప్రజల సమస్యలను పోరాడైనా సాధించడానికి నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవ్వరు ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మనం కూడా ముప్పై తొమ్మిది మంది ఉన్నాం ఎమ్మెల్యేలం. కాబట్టి అసెంబ్లీలో కూడా ఏదైతే మనం ప్రజలకు వచ్చిన హామీలు ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అసెంబ్లీ తీసుకురాబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకరొకరు కడ-, పది కడవలేసుకొని వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అసలు ఆశ్చర్యపాటు మనం కూడా టీఆర్ఎస్ పార్టీ తొమ్మిది ఏళ్ళు పదిహేను మనం కూడా పరిపాలించాం. ఎప్పుడన్నా పబ్లిక్ గవర్నమెంట్ మేము మీటింగ్లు అయినప్పుడు కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అయినప్పుడు కానీ ఎప్పుడు మన వాళ్ళు కండువ వేసుకొని అయిపోతుంటారు. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం మెయింటైన్ చేయమని అడిగాం, ప్రోటోకాల్ ప్రకారం చేయమని చెప్పాం. కానీ వీళ్ళు ఇంటలే అంటున్నారు, పోతున్నారు ఆఫీస్ దగ్గర పోతున్నారు, కండువలు వేసుకుంటున్నారు, మేమే ఇస్తామంటున్నారు, టీఆర్ఎస్ పడాలు ఇవ్వద్దు అంటున్నారు. మేమేమి అన్నైనా ప్రజలకు ఏదైతే మీరు హామీ ఇచ్చారో లక్ష పదివేల మందికి ఇవాళ అప్లికేషన్ మీకు అప్లికేషన్ పెట్టినారో ఆ లక్ష పదివేలకు న్యాయం చేయండి. అవసరమైతే మేము తప్పుకుంటాం తప్ప ప్రజలకు న్యాయం చేయండి. త-, ప్రజలకు అన్యాయం చేసినా మాత్రం ఖచ్చితంగా మేము వెంబడి ఉంటాం. మీరు ఇస్తామంటే మంచిదే, ఇయ్యకపోతే ఖచ్చితంగా ఇప్పించిందాక వదిలిపెట్టామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకొరకే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని నేను గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజల పక్షాన నిలబడేటటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఎవ్వరు కూడా అధైర్యపడకుండా ఏవో కావనకుండా ఆలోచన చేయదు కార్యకర్తలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను ఒక మనిషి అడిగాను ఒక రోజు నన్ను, ఏమన్నా kukatpallyలో మీ మెజారిటీ ఎంత అన్నారు. నేను మెజారిటీ బజార్లు చెప్పను, ప్రజలు ఓటేస్తారు. కానీ నా కార్యకర్తలు పన్నెండు వేల మంది kukatpally constituencyలో ప్రజలు మా కార్యకర్తలు ఉన్నారు, పన్నెండు వేల మంది ఉన్నారు. ఇంటికి నాలుగు ఓట్లు వేసినా ఎంత అవుతుందో మీరే చెప్పండి అని అడిగారు. ఇవాళ చెప్పిన ఎలక్షన్ ముందు చెప్పాను, నా కార్యకర్తలు పన్నెండు వేలు ఇంటికి నాలుగు అన్నా సుమారు యాభై వేల మంది నా కార్యకర్తలు ఉన్నారు. యాభై వేల నుంచే మా స్టార్ట్ అవుతుందని చెప్పాను. ఈ రోజున హైదరాబాద్ నగరంలో యాభై ఐదు పర్సెంట్ ఓట్ల పోలింగ్ అయినటువంటి ఏకైక కాన్స్టిట్యున్సీ kukatpally constituency. రాష్ట్రంలో సెకండ్ రావచ్చు కానీ హైదరాబాద్ నగరంలో ఓటు పరంగా చూసుకుంటే నూటికి నూరు రూపాయలు ఫస్ట్ ప్లేస్లో మనం ఉన్నాం. నలభై ఐదు పర్సెంట్ ఇరవై ఒక్క పార్టీలకు వస్తే ఒక టీఆర్ఎస్ పార్టీకి యాభై ఐదు పర్సెంట్ వచ్చిందంటే ప్రజలు ఎంత నమ్మకంతో నాకు ఓటేశారంటే అంత అభిమానంతో ఓటేశారు. కాబట్టి ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలబడతా. నేను ఎందుకు రెండు మూడు నెలలు నాలుగు నెలలు టైం పడతా ఉన్నా అంటే కొత్త గవర్నమెంట్ కాబట్టి ఇమీడియట్గా మనం కూడా విమర్శించొద్దు, అది కూడా కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. ఒక ఐదు నెలలు టైం ఇద్దాం, ఐదు నెలల టైం లోపల వాళ్ళు నెరవేర్చకపోతే నూటికి నూరు రూపాయలు అప్పుడు నేను నా మాధవరం కృష్ణారావు సత్తేంటో నేనేంటో చూపెడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడ పోయినా ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను, గవర్నమెంట్ పోయిందని నా ఇంటికి ఎవరు వస్తలేరు కాదు, నా ఇంటికి రోజు వేల మంది వస్తున్నారు. ఎందుకు నాయన మన గవర్నమెంట్ పోయింది చేయలేంటే వద్దు సార్, మీరే చేస్తారు, మీరైతేనే చేస్తారు, వాళ్ళు నమ్మేట ఆలోచన లేరని చెప్పి ప్రజలు చెప్తా ఉంటుంటే ఎంత నమ్మకం నా మీద పెట్టుకున్నారంటే ప్రజలు. అందుగురించి అంత విశ్వాసంగా మూడు సార్లు, ఒకసారి కౌన్సిలర్గా గెలిచా, ఒకసారి నేను వైస్ చైర్మన్ గెలిచా, మూడు సార్లు నేను ఇలా ఎమ్మెల్యే గెలిచా, ఐదు సార్లు ఎప్పుడు నేను ఓటమి కాలే. ఎందుకంటే ప్రజలు ఇచ్చేటువంటి ప్రేమ అభిమానం ఉన్నంత వరకు నాకేమి కాదు. kukatpally constituency లో ఖచ్చితంగా మీరు అందరు అభిమానం ఉన్నంత వరకు, మీ ప్రేమ ఉన్నంత వరకు నన్ను ఎవరేం చేయలేరు. నేను ఎలక్షన్లో చూశారు, నన్ను కూడా కొంతమంది అడిగారు, నన్ను పాదయాత్ర చేసినావు, మొత్తం కార్పొరేటర్లకు ఉపయోగించినావు, నువ్వేమో తిరగట్లేవు అని అడిగారు నన్ను. నేను ఒకటే చెప్పా, నేను అవసరం లేదు, నా కార్యకర్తలు, నా కార్పొరేటర్లు, నా ప్రజలే నాకు గెలిపిస్తారు, నేను అవసరం లేదు, నా ప్రజల మీద నాకు అంత విశ్వాసం ఉందని చెప్పాను. కౌంటింగ్ వెళ్ళాక లోపల రమ్మని అడిగారు. నేను లోపల రాను నాయనా, లోపల మా కార్యకర్తలు చూసుకుంటారు, గెలిచి తీసుకొని వస్తారు, గెలిస్తేనే లోపలికి చూస్తామని చెప్పాను. అంటే ఆ నమ్మకం నా కార్యకర్తల మీద ఉంది. సైనికులాగా పనిచేశారు. ఇంతకుముందు రవీంద్ర రెడ్డి అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా నేను మాధవానికి ఇస్తాను అని చేసారు తప్ప నేను మాధవానికి ఇస్తానే కాబట్టి అని చెప్పి ప్రతి కార్యకర్త చేశారంటే నేను అంత అభిమానంగా అంత ప్రేమాన్ని మీరు పెంచుకున్నారు. కాబట్టి ఈ రోజున మరి బాలనాడు డివిజన్లో తొమ్మిది వేల మెజార్టీ ఉన్నటువంటి నలభై ఐదు వేల మెజార్టీలో నలభై ఐదు వేల ఓట్లు ఇరవై రెండు వేలు ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు పోలైతే మొత్తాన్ని మొత్తం అన్ని బూతుల్లో నలభై మూడు నలభై ఐదు బూతులలో కూడా పెద్ద పెద్ద అన్న అందరు అందరికీ రెండు వందలు వస్తే నాకు నాలుగు వందలు వచ్చాయి. డబ్బా నింపుతుంటే ట్వంటీ ఫోర్ థౌజండ్లో పదహారు వేల ఓట్లు మనకు పడ్డాయంటే ప్రజలు ఎంత విశ్వాసంగా ఓటేశారు, ఎంత నమ్మకంగా ఓటేశారు కూడా నాకు తెలుసు. ఇంకా కొన్ని పెండింగ్స్ ఉన్నాయి, పెండింగ్ ఉంది, కొన్ని సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా అన్ని శాంక్షన్ ఉన్నాయి. మీరు కొత్త శాంక్షన్ చేయవలసిన అవసరం ఏం లేదు, వాళ్ళు మనకి ఏమి ఇవ్వాలి. వన్ ఇయర్ దాకా నేను ఫండ్స్ అన్ని రిలీజ్ చేసేసాను. నాకు తెలుసు ఎలక్షన్ల ముందే వన్ అండ్ హాఫ్ వన్ నూట యాభై కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసి టెండర్ చేసేసి కొబ్బరికాయ కొట్టేశారు. ఆ పనులు చేసుకుంటే చాలు మనకు వన్ ఇయర్లో ఒవ్వరు రూపాయలు అవసరం కూడా లేకుండా చేస్తే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఇలా కూల్బాగ్లో ఉంది, మా దగ్గర రైల్వే సమస్య ఉంది, అది కూడా చేసేది ఉంది. మా ఇంద్రనగర్లో ఉంది, రాజుగారి సమస్య ఉంది, బాణాల కొన్ని చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఇది అయిపోయిన తర్వాత పండుగ అయిన తర్వాత ప్రతి డివిజన్కి ఒక రోజు రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆఫీసర్లను తీసుకొని ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కాడికి వచ్చి దాన్ని పరిష్కరించేదానికి పూర్తి బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరి వెంబడి నేను ఉంటాను. నేను ఖచ్చితంగా kukatpally ప్రజలకు రుణపడి ఉంటాను. ఆ నా ప్రాణం ఉన్నంత వరకు kukatpally ప్రజలకు, కార్యకర్తలకు నేను నూటికి నూరు రూపాయలు ఉంటాను. కొన్ని ఏమన్నా చిన్న చిన్న తప్పులు జరుగుతూ కూడా నేను సర్దిద్దుకుంటాను. కాబట్టి గెలిచాను కాబట్టి నేను ఏం కాదు, నేను ఐదేళ్ళ నన్ను ఓడేం చేయడని అనుకోను. నేను నూటికి నూరు రూపాయలు ప్రజల పక్షాన్ని ఉంటాను. మీ అభిమానం ప్రేమ ఉన్నంత వరకు మీ వెంబడి నేను ఉంటానని చెప్పి ఖచ్చితంగా ఆడ టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరాలి అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. జై జై తెలంగాణ.